నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఇరవై నాలుగో తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. అయితే ఈరోజు చంద్రుడు ఉత్తరాభాద్రపద మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు పాదాల మీద చంద్ర సంచారం జరుగుతుంది. అయితే ఈరోజు మీ రాశి చక్రంపై చూపే ప్రభావాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఇక్కడ వివరించబడతాయి రాశుల వారీగా. ఇక పంచాంగ వివరాలు ఎలా ఉన్నాయి అంటే కనుక నక్షత్ర సంచారం ఉదయం ఎనిమిది రెండు ఇరవై రెండు నిమిషాల వరకు ఉత్తరాభాద్రపద, ఆపై రేవతి నక్షత్రంలో ప్రారంభం జరుగుతుంది. చంద్రరాశి మీనరాశి సంచరిస్తున్నాడు. ఇక మీనరాశిలోనే శని కూడా సంచరిస్తున్నాడు. రేవతి నక్షత్రం గండమూల నక్షత్రాలలో ఒకటి కాబట్టి ఈ సమయంలో పుట్టిన శిశువులకు కానీ ఆ సమయంలో ప్రారంభించే పనులకు కానీ శాంతి అవసరం అనేది సూచించడం జరిగింది. ఇక ద్వాదశ రాశుల ఫలితాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక మేషరాశి. మేషరాశిని అనుసరించి చంద్రుడు పన్నెండులో చంద్ర సంచారం జరుగుతుంది. అయితే ఈరోజు వీరికి ఆర్థికంగా అయితే మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ప్రయాణాలలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం మేషరాశి వారికి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. ఈరోజు బాగానే ఉంటుంది. కొత్త పెట్టుబడులకి ఇది మంచి సమయం. ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది అనేది చెప్పచ్చు. ఈరోజు వృషభ రాశి వారికి కూడా బాగుంది. ఇక మిథున్ రాశి. మిథున్ రాశి వారికి ఉద్యోగస్తులకి పద ప్రమోషన్స్కి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాల్లో సానుకూలత కనిపిస్తుంది ఈరోజు. ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి మిథున్ రాశి వారికి. కర్కాటక రాశి. విద్యారంగంలో వారికి, హైయర్ ఎడ్యుకేషన్లో వారికి ఉత్తమ ఫలితాలు ఉంటాయి ఈరోజు. ప్రయాణాల వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది ఈ కర్కాటక రాశి వారికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రమాద సూచనలు ఉన్నాయి. ఈ సింహరాశి వారు జాగ్రత్త అవసరం. అష్టమంలో చంద్ర సంచారం కాబట్టి. కన్యారాశి. కన్యారాశి వారికి సప్తమంలో కాబట్టి వ్యాపార ఒప్పందాలకు ఈరోజు మంచి రోజు. ఏదైనా న్యూ అగ్రిమెంట్స్ చేసుకోవటానికి జీవిత భాగస్వామితో కూడా సఖ్యత పెరుగుతుంది కన్యారాశి వారికి ఈరోజు బాగుంది. తులారాశి. ఈ తులారాశి వారికి ఆరులో చ చంద్ర సంచారానికి శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి, వచ్చే అవకాశం ఉంటుంది ఈరోజు గోచారంలో సూచిస్తుంది. ఈ విధమైన అనుకూలతలు తులారాశి వారికి ఉంటాయి.
వృశ్చిక రాశి వీరికి పంచమంలో చంద్ర సంచారానికి పిల్లల చదువుల పట్ల ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది ఈరోజు. ఊహించిన ఖర్చులైతే ఎదురవుతాయి ఈరోజు. కొంచెం అననుకూలతలే కనిపిస్తున్నాయి వృశ్చిక రాశి వారికి. ధనుసు రాశి స్థిరాస్తి వ్యవహారాల వల్ల లాభాలు ఉంటాయి వీరికి ధనుసు రాశి వారికి, రియల్ ఎస్టేట్లో కానీ స్థిరాస్తి వ్యవహారాల్లో కానీ. ఇక తల్లిగారి ఆరోగ్యంపై వీరు ఈరోజు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. కొద్దిగాపాటి అనానుకూలతలు కనిపిస్తున్నాయి. ఈ ధనుసు రాశి వారికి మిశ్రమంగా ఉంది. మకర రాశి మకర రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తృతీయంలో చంద్ర సంచారం, ధైర్యంగా ఉంటారు. చిన్నపాటి ప్రయాణాలు బాగానే లాభిస్తాయి. కీర్తి ప్రతిష్టలు కూడా బాగానే పెరుగుతాయి ఈరోజు అనేది చెప్పొచ్చు. మకర రాశి వారికి బాగుంది. కుంభరాశి కుంభరాశి వారికి ద్వితీయంలో చంద్ర సంచారం కాబట్టి ద్వితీయం మాట వాక్కుకు సంబంధించింది కాబట్టి మాట తీరులో జాగ్రత్త అవసరం ఈరోజు. ఆర్థిక లావాదేవీల్లో మోసపోయే అవకాశం ఉంది కుంభరాశి వారికి ఈరోజు, జాగ్రత్త వహించండి. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి రాశిలోనే చంద్ర సంచారానికి చంద్ బుధుడు శని మిత్రుల మీద సంచారం జరుగుతుంది చంద్రుడిది ఆ నక్షత్రాల మీద. మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది అనేది చెప్పచ్చు. కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. ఆరోగ్యం అయితే మెరుగుపడుతుంది. పంచమాధిపతి చంద్రుడు మీనరాశి వారికి కాబట్టి మానసిక ప్రశాంతత లభిస్తుంది ఈరోజు. ఇక ముఖ్యమైన అంశాలు ఏ విధంగా ఉంటాయి అంటే కనుక ఈ పెట్టుబడుల విషయంలో దీర్ఘకాలిక ప్రయోజనాలకి గురించి ఆలోచించేవారు పెట్టుబడులకి అనుకూలం అని చెప్పచ్చు. ఆరోగ్యపరంగా అయితే కనుక కొద్దిపాటి వాత సంబంధిత నొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఈ నక్షత్రాల ప్రభావాలకి అనేది చెప్పటం. ఇక కౌన్సిలర్లు, పరిశోధకులు, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారికి ఈ సమయంలో వారి కెరీర్లో చాలా అద్భుతంగా ఉంటుంది వీరందరికీ కూడా ఈ ఏరియాల్లో వారికి అనేది చెప్పటం. ఇక ప్రమాద హెచ్చరికలు ఎవరెవరికి ఉంటాయి అంటే కనుక రేవతి నక్షత్ర సంచార సమయంలో అంటే మధ్యాహ్నం రెండు పదహారు నిమిషముల తర్వాత వాహనాలు నడిపేవారు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ముఖ్యమైన నోట్ చేసుకోవాల్సిన పాయింట్లన్నీ చెప్పుకున్నాం. ఇక ద్వాదశ రాశుల వారు కూడా ఆచరించాల్సిన సాధారణ పరిహారం ఏంటంటే రేవతి నక్షత్ర ప్రభావం తగ్గటానికి శివాభిషేకం చేయడం లేదా దుర్గాదేవిని పూజించడం ఉత్తమం. ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈరోజు తెల్లని వస్త్రాలు ధరించడం లేదా పాలు బియ్యం దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ద్వాదశ రాశులందరికీ కూడా ఇది సర్వదా చేయదగిన పరిహారంగా చెప్పడం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశి వారికి క్లుప్తంగా చెప్పుకున్నాం చంద్రాధారిత ఫలితాలు, గోచార ఫలితాలు. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.